నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. కార్తీక మాసం సందర్భంగా ఈరోజు మనం కార్తీక పురాణంలో 11వ అధ్యాయం వినబోతున్నాం. అలాగే ఈరోజు మందరుడి కథ వినబోతున్నామండి. ఎటువంటి పాపములు చేయడం వల్ల నరకానికి వెళ్ళారు, మందరుడి భార్య ఎటువంటి పుణ్యం చేసి తన పుణ్యాన్ని దారపోసినందుకు భర్తని కూడా విష్ణులోకానికి ఏ విధంగా తీసుకెళ్ళింది అనేది ఈ అధ్యాయంలో వినబోతున్నాము. ఇప్పుడైతే అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. తప్పకుండా పూర్తిగా విని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. 11వ అధ్యాయం మందరుడు పురాణ మహిమ. మందరుడి కథ తెలుసుకుందాం. వశిష్ఠుడు తన కథనం కొనసాగిస్తూ మందరుడు అనే ఒక దుర్మార్గుని కథ చెప్పారు. మందరుడు ఇతరుల ఇళ్లల్లో వంట చేసి మద్యం తాగి దొంగతనాలు చేసేవాడు. అతని భార్య చాలా పవిత్రమైన స్త్రీ. తన భర్త చేసే పాపాలను చూసి కూడా విచలించకుండా భర్తనే దైవంగా భావించి సదాచారవర్తనిగా జీవించింది. ఒకరోజు మందరుడు తన భార్యతో సహా ఇతరులను చంపి ధనం దోచుకోవడానికి ప్రయత్నించాడు. అతను కూడా చంపబడ్డాడు. అతని భార్య మాత్రం హరినామస్మరణ చేస్తూ పవిత్రంగా జీవించింది. ఒకరోజు ఒక ఋషి ఆమె ఇంటికి వచ్చి ఆమెకు కార్తీక పౌర్ణమి రోజు దేవాలయంలో పురాణం వినమని చెప్పాడు. ఆమె అలాగే చేసింది. కార్తీక మాసంలో పురాణం వినడం వల్ల ఎంతటి పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుందని ఈ కథ ద్వారా తెలుస్తుంది. మందరుని భార్య పురాణం వినడం వల్ల ఆమె భర్తతో పాటు మరో ముగ్గురు పాపాత్ములు కూడా మోక్షం పొందారు. అంటే పురాణం వినడం వల్ల కలిగే పుణ్యం అధికంగా ఉంటుంది. ఆమె చేసిన పుణ్యకార్యం వల్ల ఆమె మాత్రమే కాకుండా ఆమె భర్త, అతనితో పాటు చంపబడిన ఇతరులందరూ మోక్షం పొందారు. ఒక వ్యక్తి చేసిన పుణ్యకార్యం వల్ల ఇతరులు కూడా మేలు జరగవచ్చు అని మనం ఈరోజు అధ్యాయంలో తెలుసుకోబోతున్నాము. అసలు ఈమె చేసిన పుణ్యం ఏంటి, ఆమె చేసిన పుణ్యం వల్ల ఆమె భర్తతో పాటు మిగతా ముగ్గురు కూడా ఎలా మోక్షాన్ని పొందారు అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నామండి. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహాత్మ్యము గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీని గురించి ఎంతో చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పువ్వులతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును. ఈ మహావిష్ణువు అర్చనానంతరము పురాణ పఠనం చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరి ఒక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠ మహామునీంద్రుల వారు జనక మహారాజుకి చెప్తూ ఉన్నారండి.
పూర్వము కళింగ దేశమునకు మందరుడను విప్రుడు కలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వల్ల స్నాన జప దీపారాధనాధికములు ఆచారములను పాటింపక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవముగా నించి విసుగు చెందక సకలోపచారములు చేయుచు ప్రతివ్రత ధర్మాన్ని నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతరుల ఇంటియందు వంటవాడిగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవుటచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒక దినము ఒక బ్రాహ్మణుడు అడవి దారిన బడిపోవుచుండును. అతనిని భయపెట్టి కొట్టి ధనమును అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనము మూట కట్టుకుని వచ్చెను. సమీపమునందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రము అంటే పులి ఒకటి గాండ్రించుచూ వచ్చి కిరాతకునిపై బడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకునికి కొట్టి ఉండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధముగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకానికి వెళ్ళి ఉన్నారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచారవర్తని అయి భర్తను తలుచుకుని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నదానను. కావున నాకు మోక్ష మార్గము ప్రసాదించు అని బ్రతిమాలెను. ఆమె వినయము వలన ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమున వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుదురు. నేను చమురు తీసుకొని వచ్చెదను. నీవు ప్రమ్మిదను ఒత్తును తీసుకొని రావలెను. దేవాలయంలో ఈ ఒత్తిని తెచ్చిన ఫలమును నీవందుకొనుము అని చెప్పిన తోడనే అందుకామె సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయముతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా ఒత్తి చేసి 2 ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను.
అటు తరువాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారందరినీ ఈ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రంతయు పురాణమును వినెను. ఆనాటి నుండి ఆమె శ్రీ మహావిష్ణువు చింతనతో కాలము గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషముండుట చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకుని పోయిరి. అచ్చట నరకమందు ముగ్గురితో బాధపడుతున్న తన భర్తని చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధ పడుచున్నారు కాన నాయందు దయ ఉంచి వానిని ఉద్ధరింపుముడని ప్రాధేయపడెను. అంతటా విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడైన స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడై రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనమును అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము, నాలుగవ వాడు పూర్వము ద్రావిడ దేశమున బ్రాహ్మణుడైన అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్యమాంస భక్షణ చేసినాడు గాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందులకు ఆమె విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా అందులకు ఆ దూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసిన ఫలమును ఆ వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలము కిరాతకునకు, పురాణం వినుట వల్ల కలిగిన ఆ విప్రునికి దారబోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా అందులకు ఆమె అట్లే అని దారపోసెను. ఆ నలుగురును ఆమె వద్దకు వచ్చి విమానము ఎక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినుట వలన, దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినదో వింటివా అని వశిష్ఠుల వారు నుడివిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తో కార్తీక మహత్యమందలి ఏకాదశాధ్యాయం సంపూర్ణము. 11వ అధ్యాయం పూర్తయినదండి. విన్నారు కదా, దీపం వెలిగించినంత మాత్రాన ఎంత పుణ్యం లభించిందో. ఓం నమో నారాయణ.